జనసేన పార్టీని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో pawan Kalyan గారు చేసిన పని గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. జనసేన పార్టీ స్థాపించి పన్నెండు సంవత్సరాలు కావస్తున్నా ఏదో ఒక సంవత్సరంలో జనసేన పార్టీ క్లిక్ అవుతుందని ఆయన అభిమానులు, కార్యకర్తలు వెయిట్ చేశారు. చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత జనసేన పార్టీ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. దేశంలోనే నెంబర్ వన్ పార్టీగా స్థానం సంపాదించింది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకున్న హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ను సొంతం చేసుకున్న మొదటి పార్టీగా నిలిచిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక ఇదిలా ఉండగా జనసేన పార్టీలోకి pawan Kalyan గారు చూసి ఇప్పటికే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా వైసీపీ నుంచి నేతలు చాలామంది చేరికలు బాగా పెరిగిపోతున్న విషయం తెలిసిందే. సెలబ్రిటీలు చాలామంది జనసేన వైపు చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఎప్పటి నుంచో జనసేన పార్టీలోకి జాయిన్ అవడానికి మాజీ మంత్రి విడదల రజనీ గారు అనుకుంటున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా జనసేన చేరికపై డిప్యూటీ సీఎం pawan Kalyan గారు అన్న Megastar Chiranjeevi గారికి తాజాగా కాల్ చేశారట విడదల రజనీ గారు. దీంతో షాక్లో ఉన్నారట వైఎస్ జగన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.